Welcome to Politikos media. Visakha కేంద్రంగా ఏర్పాటైనటువంటి సౌత్ కోస్ట్ రైల్వే సంబంధించి ఈ ఏదైతే విశాఖ కొత్త డివిజన్, సో ఈ డివిజన్లో KK Line, ఎందుకంటే ఈ కొత్త డివిజన్ సంబంధించి అత్యధిక ఆదాయం వచ్చే ఈ KK Line అలాగే కొత్త స్టేషన్లను ఏర్పాటు చేయకపోవడం పట్ల విశాఖలో నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. విశాఖ రైల్వే స్టేషన్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ప్రస్తుతం నిరసన వ్యక్తం అవుతుంది. మనతో సిపిఐ నాయకులు పైడిరాజు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కొత్తగా ఏర్పడినటువంటి జోన్లో మీరు ఎన్నో పోరాటాలు చేశారు కొత్త జోన్ కోసం, జోన్ ఏర్పడింది, విశాఖ డివిజన్లో KK Line లేకపోవడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
2 దశాబ్దాల పాటు ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, మహిళా, యువజన, విద్యార్థి, ప్రజాస్వామ్యవాదులు అన్ని సంఘాలు కలుపుకొని రైల్వే సాధన సమితిగా ఏర్పడ్డాం. ఏర్పడిన తర్వాత అనేక ఉద్యమాలు చేసాం, జైళ్ళకి వెళ్ళాం, కేసులు ఎదుర్కొన్నాం. ఇప్పటికీ రైల్వే కేసులు ఉన్నాయి. అయినప్పటికీ ఎలాగో ఎట్టకేలకు పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తీసుకొచ్చాం దక్షిణ కోస్తా రైల్వే జోన్ విశాఖపట్నం కేంద్రంగా. ఇది ఇందులో ఇంకొక అన్యాయం ఏంటంటే 125 సంవత్సరాలు కలిగినటువంటి వాల్టేర్ డివిజన్ పేరు మార్చి విశాఖపట్నం పెట్టారు. అది కూడా ఒత్తిడి చేస్తే, లేకపోతే వాల్టేర్ డివిజనే లేకుండా చేశారు. ఇది పోరాట ఫలితంగా తెచ్చుకున్నటువంటిది. ఇప్పుడు ఏమైంది, అత్యంత ఆదాయం కలిగినటువంటి కిరండల్ లైను కొత్త వలస పర్యాటక కేంద్రమైన అరకుతో సహా దక్షిణ కోస్తా రైల్వే జోన్లో ఉన్నట్టు నుంచి తూర్పు కోస్తాకి ఇచ్చేశారు, భువనేశ్వర్కి, ఈస్ట్ కోస్ట్ రైల్వేకి. ఆదాయం ఏమో వాళ్ళకి, కష్టాలు మనకి. ఎందుకు ఈ అన్యాయం? అది విశాఖపట్నంకి ఈ కేకే లైన్లతో కూడిన రైల్వే విశాఖ డివిజన్ లేకపోతే తలలేని మెదడులేని డివిజన్ అవుద్ది. పేరుకే ఇక్కడ జీఎం ఉంటాడు, ఏం ఉండదు, ఆదాయం అంతా అక్కడ పోద్ది. నేను ప్రశ్నించేది, నేను సూటిగా అడిగేది కేంద్ర మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు, విశాఖ పార్లమెంట్ సభ్యుడు, సోయానా బాలకృష్ణ గారు అల్లుడు, ముఖ్యమంత్రి గారు అబ్బాయికి తోడల్లుడు. మీరు చక్రం తిప్పుతారు కదా కేంద్రంలో, ఎవరొద్దన్నారు? ఉత్తరాంధ్రని విశాఖని అన్యాయం చేస్తారా? పార్లమెంటులో అరకు ఎంపీ ప్రశ్నేసింది KK Line కూడా విశాఖ డివిజన్లో ఉంచాలని. మీకు ఆ మాత్రం ధైర్యం కూడా లేదా? ఇదే తమిళనాడు కానీ ఒరిస్సా కానీ అయితే వాళ్ళందరూ అన్ని పార్టీలు ఐక్యంగా ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడతారు. మీరేమో మీ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను తాకట్టు పెడుతున్నారు. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర పార్లమెంట్ సభ్యులు, మీకు ఏమాత్రం చెల్ల ఉంటే ఉత్తరాంధ్ర ప్రజల ఓట్లతో మేము నెగ్గామనే విశ్వాసం మీకుంటే రేపు 2వ తారీఖులోగా సవరణలు చేయించి విశాఖ డివిజన్లోనే కేకే లైను అరకు ఉండేటట్టు చూడాలి. లేకపోతే ఉత్తరాంధ్ర ప్రజలకు మీరు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకనే రేపు 2వ తారీఖుని ప్రకటించినటువంటి బడ్జెట్లో కేకే లైన్ విశాఖ డివిజన్లో ఉండేటట్టు చేయాలని రైల్వే జోన్ సాధన సమితి తరఫున, విశాఖ సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే దీనికి సంబంధించి రైల్వే జోన్కి సంబంధించి ఒక గెజిట్ ఇప్పటి వరకు ప్రవేశపెట్టలేదు. గెజిట్ ప్రవేశపెట్టినట్టయితే జోన్ ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎన్ని డివిజన్లు ఉంటాయి, ఇవన్నీ తెలియకపోవడం కూడా కారణం.
పెట్టారండి 6వ తేదీన, అది కూడా ఏదో ఒక అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా నెట్లో పెట్టేస్తారు. ఇది కూడా ఈ ఉత్తర్వులు కూడా మొన్న 6వ తారీఖు జనవరిని రైల్వే అధికారులు రహస్యంగా ఉత్తర్వులు జారీ చేశారు. మన వాళ్ళకి ఎవరికి చలనం లేదు. ముఖ్యమంత్రి గారు ఓ రాష్ట్రం కోసం పాటుపడుతాను అంటాడు. ఇది కూడా రాష్ట్రమే కదా. విశాఖపట్నం ఉత్తరాంధ్ర పాకిస్తాన్ కాదు కదా. ఉత్తరాంధ్ర నాకు గుండెకాయ లాంటిది అంటావు కదా, ఉత్తరాంధ్ర అంటే నాకు ప్రేమ అంటావు కదా. మేమేం మిమ్మల్ని తప్పుపట్టడం లేదు. ప్రధానమంత్రి గారిని ఒప్పించండి, రేపు 2వ తేదీలోగా బడ్జెట్లో ప్రకటన చేయించండి. విశాఖపట్నం డివిజన్లోనే కేకే లైను అరకు ఉండేటట్టు ప్రకటన చేయించండి చాలు. అప్పుడు మీరు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడుతున్నారు అనేది మేము భావిస్తాం. లేకపోతే కార్పొరేట్ శక్తులకి ప్రధానమంత్రి గారికి ఊడుగం చేయడానికే మీరు ఉన్నారనేది స్పష్టం అవుతుంది.
అయితే సార్ చెప్పండి, ఇప్పుడు ఏదైతే అంటే కొత్తగా ఏర్పడిన జోన్లో విశాఖపట్నం డివిజన్లో కేకే లైన్ కొత్త వలస లేకపోవడం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు కేకే లైను కొత్త వలస అరకు కానీ ఈరోజు ఏదైతే కిరండాల దాకా గూడ్స్ వ్యాగన్స్ ఉన్నాయి మనకి, గూడ్స్ వ్యాగన్ మీద వెళ్తున్న డ్రా మెటీరియల్, ఇతర మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెటీరియల్ ద్వారా వెళ్ళే దానివల్ల మనకి ఎక్కువ ఆదాయం అనేది విశాఖపట్నంకి వస్తుంది. మరి ఇటువంటి ఆదాయాన్ని వచ్చేదాన్ని మీరు రెండోసారి ఎన్నికలప్పుడు అంటే గెలవాలని ఒక ఆలోచనతోటి మీరు ఇక్కడ విశాఖపట్నం వచ్చి ప్రకటన చేసి రైల్వే జోన్ మేము ఇస్తామనేది ప్రకటన చేశారు. అది చెప్పి 7 సంవత్సరాలు అవుతుంది. ప్రకటన అయితే చేశారు కానీ నేటి వరకు కూడా జోన్ అనేది ఏర్పాటు అవ్వలేదు. ఇప్పుడు ఏదో జోన్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ దార్పాలెం నుంచి ముడసల్లో దాకా కూడా 55 ఎకరాలు అనేది గత గవర్నమెంట్ ఉండేటప్పుడు ఏదో కేటాయించారు. ఇప్పుడు ఏదో దాని పనులు అనేది ఏదో కొంత చేస్తున్నారు. మరి రైల్వే జోన్ పెట్టి అంటే మొండు లేని జోన్ ఎందుకంటే అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఆదాయం వచ్చేదాన్ని మీరు తీసుకొని వెళ్ళి ఒరిస్సాకి రాయగడకి అనేది మీరు దాన్ని తీసుకొని వెళ్తే ఇప్పటికే ఈ రాష్ట్రం అనేది వేల కోట్ల రూపాయల నష్టాల్లో కూరుకుపోయి ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా అప్పులకు పరిగెడుతున్నారు కేంద్రం దగ్గరికి, ప్రపంచ బ్యాంకులకి. ఆ అప్పులు వడ్డీలు కట్టడానికి ఈరోజు సరిపోవట్లేదు. మరి ఇటువంటి ఆదాయాలను విడిచిపెట్టుకుంటే ఇంకా మనం అప్పులు పరిగెట్టి ఈ రాష్ట్ర ప్రజల్ని మీరు ఎక్కడికి తీసుకెళ్లాలనేది కూడా ఈరోజు సిపిఐగా ప్రశ్నిస్తున్నాం. మీకు ఇప్పటికైనా దమ్ము ధైర్యం ఉంటే, ఎందుకంటే మనం మీ సపోర్ట్ అనేది, కూటమి సపోర్ట్ అనేది, చంద్రబాబు టీడీపీ సపోర్ట్ అనేది బీజేపీ కావాలి. మీరు కనీసం ఇలాగా ఆ సపోర్ట్ నన్ను ఉపసంహరించుకుంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పడిపోద్ది కాదు, మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి రేపు బడ్జెట్ సమావేశాలు 2వ తారీఖున జరుగుతున్నాయి కాబట్టి ఆ సమావేశాల్లో ఏదైతే మీరు కేకే లైను విజయనగరం డివిజన్ని రాయగడలో కలుపుదాం అనే దాన్ని విశాఖ రైల్వే జోన్లోనే ఉంచాలని మీరు గంటాపదంగా మీరు ఉన్న 9 మంది ఎంపీలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి, గొడవ పెట్టాలి. లేకపోతే 2 దశాబ్దాల కాలం ఉన్న పార్టీలను కలుపుకొని సిపిఐ ఆధ్వర్యాన రైల్వే జోన్ల గురించి ఎలాగైతే పోరాటం చేసామో రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని సిపిఐగా డిమాండ్ చేస్తాం.
మీరు చెప్పండి, స్థానికులుగా ఎన్నో పోరాటాల ఫలితంగా వచ్చిన కొత్త జోన్లో ఈ కేకే లైన్ లేకపోవడం ఎలా చూస్తారు?
ఏంటంటే గతంలో 20 సంవత్సరాలుగా పోరాటం అన్ని పార్టీలు ప్రజా సంఘాలు కలిపి పోరాటాలు చేయడం వల్లే రైల్వే జోనుగా వచ్చిందని మనం ఇప్పుడు కూడా పోరాటాలు చేసినప్పుడు అందరి అనేక నాయకుల మీద కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపించడం కూడా జరిగింది. ఆ విధంగా రైల్వే జోన్ ఏర్పాటు అయిన తర్వాత ఇప్పుడు కేకే పేరుతో ఇప్పుడు ఒరిస్సాకి తరలించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మన విశాఖ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లా ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అప్పుల్లా ఉన్న ఆంధ్రాని ఇంకా అభివృద్ధి చేయాలి తప్ప ఇంకా గోతులోకి తవ్వేసి ప్రజలందరినీ అన్యాయం చేసే విధంగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు ఎవరికి ఏంటంటే బీజేపీ ప్రభుత్వం ఏదైతే చెప్తే చంద్రబాబు నాయుడు దానికి తలపుకుని వచ్చి ఆంధ్ర ప్రజలకు అన్యాయం చేసే విధంగా ఉంటున్నారు. ఇలా చేస్తే మాత్రం ప్రజలు ఊరుకోరు. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డికి చెప్పినట్టు మీకు కూడా బుద్ధి చెప్తారు. మీరు అలా బుద్ధి జరగకుండా మీరు తినగా ఉండాలంటే మీరు ఏదైనా తప్పులు చేస్తుంటే ఆ తప్పులు సరిదిద్దుకునే విధంగా ఇప్పటికైనా ఉండాలి. లేని పక్షంలో ముందు కాలంలో ఏదైతే దశాబ్దాలు అన్ని పార్టీలు కలిపి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారో అదేవిధంగా ఉద్యమం చేసి ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
కొత్త జోన్లో ప్రధానంగా డిమాండ్ చేసేది ఏదంటే, ఏదైతే మొదట వాల్టర్ డివిజన్లో ఆదాయం వచ్చేటటువంటి ఏరియాలు ఉన్నాయో అవన్నీ కూడా వాల్టర్ డివిజన్లో కొనసాగించాలని. ఇప్పటికే మొదట సిపిఐ పోరాటం వల్లే ఈ యొక్క రైల్వే జోన్ అనేది ఖచ్చితంగా వచ్చింది. కేంద్ర ప్రభుత్వానికి ఈ రోజు వరకు కూడా వాల్టర్ డివిజన్ కేంద్రంగా రైల్వే జోన్ ఇవ్వడానికి ఇష్టం లేదు. అయినప్పటికీ కూడా సిపిఐ పార్టీ ప్రజా సంఘాలని ఐక్యం చేసుకుని పోరాటాలు చేయడం వల్లే ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అనేది తలదించింది. అయినప్పటికీ కూడా ఈరోజు బీజేపీలో ఉన్నటువంటి రైల్వే మినిస్టర్ ఒరిస్సాకి అనేకమైన ట్రైన్లు, వందే భారత్ లాంటి ట్రైన్లు వేసినప్పటికీ కూడా కొంచెం కూడా ఆదాయం లేదు. ఈరోజు మీరు కూడా చూడొచ్చు, ప్రజలందరూ చూస్తున్నారు. విశాఖపట్నం నుంచి బయలుదేరే ఒరిస్సా ట్రైన్లు అన్నీ కూడా ఖాళీగా వెళ్తున్నాయి. ఆదాయం లేకపోయినప్పటికీ కూడా కొనసాగిస్తున్నారు. ఈరోజు వాల్టర్ డివిజన్లో ప్రధానంగా ఉన్నటువంటి కేకే లైన్లో జిందాల్ కంపెనీ ఉంది, నల్కో కంపెనీ ఉంది. దానివల్ల ప్రత్యేకించి విశాఖ డివిజన్కి ఆదాయం వస్తుంది. అలాగే మ్యాంగో మార్కెట్ల వల్ల కూడా ప్రధానంగా పేరు రావడానికి పర్యటన కేంద్రంగా అరకు ఉంది. దానివల్ల ప్రత్యేకమైన ఉత్తరాంధ్రలో ఆకర్షణీయంగా ఉన్నటువంటి పర్యటన కేంద్రం విశాఖపట్నం కూడా మంచి పేరు వస్తుంది.
ఇప్పటికైనా ఫిబ్రవరి 2వ తారీఖున ఏదైతే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సమావేశాల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఎంపీలు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం ఎంపీలు అనేది బల్ల గుద్ది మీరు విశాఖ రైల్వే జోన్ కేకే లైన్ కానీ విజయనగరం కానీ రాయగడ డివిజన్ విశాఖ అదే మీరు కోరుకుంటారని గట్టిగా అడగాలనేసి
అటువంటిది ఏదో ఇష్టం లేకుండా ఈరోజు ఆదాయం లేకపోతే కేంద్ర ప్రభుత్వం చేసిన పని ఏంటంటే ఈరోజు డివిజన్ ఇచ్చిన ఒక 2-3 సంవత్సరాల్లో చూసి కేంద్రానికి ఉన్నటువంటి రైల్వే డివిజన్ విశాఖపట్నాన్ని ఆదాయం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ డివిజన్ ఎత్తివేయచ్చు అనే త్వరలో ఉన్నారు. కాబట్టి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎంపీలు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకొచ్చి జోన్ తీసి కేకే లైన్ వాల్టర్ డివిజన్లో కొనసాగించినట్లయితే ఖచ్చితంగా ఉత్తరాంధ్ర ఎంపీల మీద సిపిఐ పార్టీ తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎన్నో పోరాటాల ఫలితంగా ఏర్పడినటువంటి కొత్త సౌత్ కోస్ట్ రైల్వే జోన్కు సంబంధించి నూతనంగా ఏర్పడినటువంటి డివిజన్లో విశాఖపట్నం డివిజన్లో కిరండోల్, కొత్తవలస కిరండోల్ కేకే లైన్ ఏదైతే అత్యధిక ఆదాయ మార్గం ఉన్నటువంటి కేకే లైన్ను వేరు చేయడం పట్ల ప్రజా సంఘాల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు అయితే వ్యక్తం అవుతున్నాయి. తక్షణమే ప్రభుత్వం పునరాలోచన చేసుకొని తక్షణమే కేకే లైన్ ఏదైతే కొత్తవలస కిరండోల్ అత్యధిక ఆదాయం వచ్చే లైన్ను విశాఖపట్నం డివిజన్లోనే కొనసాగించాలి వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.